Already పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయిన కేజ్రీవాల్ అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ ఇతర గ్యాంగ్నకు ఇదొక ఊరటనిచ్చే వార్త అయినప్పటికీ కూడా ఎక్కడో తడతా ఉందన్నమాట డౌట్. లోగుట్టు పెరుమాళ్లకిరుక ఏంటంటే సంజయ్ సింగ్ బెయిల్ పిటిషన్ను ఈడీ తరపు న్యాయవాది కూడా ఇక్కడ వ్యతిరేకించకుండా సంజయ్ సింగ్కు బెయిల్ ఇవ్వడం జరిగింది. తమకు ఎలాంటి అభ్యంతరం లేదు సంజయ్ సింగ్కు బెయిల్ ఇవ్వడం అని చెప్పేసి ఈడీ న్యాయస్థానం ముందు వెల్లడించడం జరిగింది. తొలుత ఛార్జ్షీట్లో సంజయ్ సింగ్ పేరు లేదని తర్వాత ఎందుకు చేర్చారని చెప్పేసి ఈ సందర్భంగా ఈడీని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఆరు నెలలుగా సంజయ్ సింగ్కు బెయిల్ను ఎందుకు అడ్డుకున్నారని కూడా ప్రశ్నించింది. సంజయ్ సింగ్ రెండు కోట్ల రూపాయల లంచం తీసుకున్నట్లుగా ఆరోపణలు వచ్చాయి. అయితే ఆయన దగ్గర ఒక్క పైసాను కూడా ఈడీ స్వాధీనం చేసుకోలేదు అని చెప్పేసి కోర్టుకు సంజయ్ సింగ్ తరపు న్యాయవాది వెల్లడించడం జరిగింది. ఏదైతేనే అలా సంజయ్ సింగ్కు ఈ పాయింట్ మీద బెయిల్ వచ్చింది ఎట్టకేలకు. ఇదిలా ఉంటే లోక్సభ ఎన్నికలకు ముందు మరో నలుగురు ఆప్ నేతలు అరెస్ట్ అవుతారని చెప్పేసి ఢిల్లీ మంత్రి అయినటువంటి అతిశి, ఆప్ మంత్రి అతిశి ఆరోపించారు. వారిలో తాను కూడా ఉంటానని ముందుగానే చెప్పుకున్నారు ఆమె. మిగతా ముగ్గురు సౌరభ్ భరద్వాజ్, దుర్గేష్ పాఠక్, రాఘవ్ చద్దా అని వెల్లడించేశారు. రాఘవ్ చద్దా ఇక్కడ లేడు, లండన్లో ఉన్నాడు. సో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినటువంటి సీఎం అరవింద్ కేజ్రీవాల్ ఈడీ విచారణలో కీలక విషయాలను వెల్లడించారని తెలుస్తోంది. నిందితుడైనటువంటి విజయ్ నాయర్ తన మంత్రివర్గంలోని అతిశి, సౌరభ్కు రిపోర్టు చేసేవాడని చెప్పేసి సీఎం పేర్కొన్నాడంట. కేజ్రీవాల్ పేర్కొన్నట్లుగా ఏఎస్జీ ఎస్వి రాజు కోర్టుకు వెల్లడించడం జరిగింది. తమ పేర్లు బయటకు వచ్చినటువంటి క్రమంలో అతిషి కొంచెం ముందు జాగ్రత్త చర్య అంటారా లేకపోతే అతి జాగ్రత్త అంటారా, మీడియా సమావేశం ఒకటి ఏర్పాటు చేసి అందులో కొన్ని యాజ్ యూజువల్ ఎక్స్పెక్టింగ్ ఆరోపణలే చేశారు. ఏమన్నారంటే, నిన్న కోర్టులో ఈడీ సౌరభ్ అలాగే నా పేరుని ప్రస్తావించింది. ఈ స్టేట్మెంట్ సిబిఐ ఈడీ వద్ద ఎప్పటి నుంచో ఉంది. కానీ దాన్ని ఇప్పుడు బయటపెట్టడానికి కారణం కేజ్రీవాల్, మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్, సత్యేంద్ర జైన్ అరెస్టు తర్వాత కూడా ఆప్ ఐక్యంగా ఉందని భాజపా భావించడమే. దాంతో వారి తరువాత వరుసలో ఉన్నటువంటి నేతలను జైల్లో పెట్టేందుకు యత్నిస్తోంది. నా రాజకీయ జీవితాన్ని కాపాడుకోవడానికి తమ పార్టీలో చేరాలని ఒక వ్యక్తి ద్వారా భాజపా నన్ను సంప్రదించింది, లేకపోతే ఈడీ అరెస్టు చేస్తుందని ఆ వ్యక్తి ద్వారా చెప్పించింది అని చెప్పేసి ఆమె ఆరోపించారు. పుచ్చకాయల దొంగ ఎవడరా అంటే భుజాలు తడుముకున్నట్లుగా ఉంది కదూ. సో మొత్తంగా ఒకరిని విడిచిపెట్టారు, మరో నలుగురిని లోపలేసేస్తా ఉన్నారు అనేది మాత్రం అర్థమవుతుందిగా ఈ కేసులో.
वाली हूं। तो मैं सभी मीडिया के साथियों से, देश भर के लोगों को ये बताना चाहती हूं कि भारतीय जनता पार्टी ने मेरे एक बहुत व्यक्तिगत करीबी व्यक्ति के माध्यम से मुझे भारतीय जनता पार्टी ज्वाइन करने के लिए अप्रोच किया। मुझे ये कहा गया कि या तो मैं भारतीय जनता पार्टी ज्वाइन कर लूं, अपना पॉलिटिकल करियर बचा लूं, अपना पॉलिटिकल करियर बढ़ा लूं, और अगर भारतीय जनता पार्टी नहीं ज्वाइन करी तो आने वाले एक महीने में ईडी द्वारा मुझे गिरफ्तार कर लिया जाएगा। ये एक मेरे बहुत करीबी व्यक्ति के माध्यम से मुझे बताया गया। उन्होंने कहा कि प्रधानमंत्री नरेंद्र मोदी जी और भारतीय जनता पार्टी ने अपना मन बना लिया है कि आम आदमी पार्टी को और उसके सभी नेताओं को अब वो कुचलना चाहते हैं, खत्म करना चाहते हैं। पहले उन्होंने आम आदमी पार्टी के सारे शीर्ष